మిస్సమ్మ చిత్రంలోని Brundavanamidi Andaridi Ragam సామరాగము. ఈ పాట యొక్క సాహిత్యము, స్వరములు, తర్వాత రాగం యొక్క మూర్ఛన.
Brundavanamidi Andaridi గోవిందుడు అందరి వాడేలే, ఎందుకే రాధా ఈ సునసూయలు అందములందరి ఆనందములే. సా స స సా స స రి మ మ ప ప మ ప మ ప ద ప మ గ రి దా the the దా ప దా స స సా ద ప దా ప ద ప మ గ మ ప మ గ రి.
సామరాగం యొక్క ఆరోహణ అవరోహణ స్వరములు
సరి మ ప ద స సా ద ప మ గ రి స.
షడ్జమము రీటు మావన్ పంచమము దాటు తారాస్థాయి స. ఆరోహణ 5 స్వరములు. అవరోహణలో తారాస్థాయి స, దాటు, పంచమము, మావన్, గాత్రి, రీటు, తర్వాత షడ్జమము. ఆ అవరోహణలో 6 స్వరములు ఉంటాయి. ఈ రాగాన్ని ఔడవ షాడవ రాగము అంటారు. ఈ రాగము 28వ మేళకర్త రాగమైనటువంటి హరికాంబోజి రాగం యొక్క జన్య రాగము.